హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. Welcome to our channel Daring Dolly and Mom. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందుకే ముందుగానే కార్తీక పౌర్ణమికి సంబంధించి పూజ చేసుకుందాం అనుకున్నాను. దానికి కావాల్సిన పూజా సామానం, పళ్ళు, మిగతావన్నీ రెడీ పెట్టేసుకుందాం. ఎందుకంటే పొద్దున్నే తొందర తొందరగా గుడికి వెళ్ళిపోదామని అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇవేంటంటే మార్నింగ్ తులసికోట దగ్గర పూజ చేసుకుని వత్తులు వదులుదామని అవి కూడా వేరేగా ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాను. ఇవి ఎలాగ కార్తీక పౌర్ణమి కదా, అభిషేకం చేయించుకుందామని దానికి కావలసిన పువ్వులు, పెరుగు, ఆవు పెరుగు ఇవన్నీ తోడు పెట్టుకున్నాను. పువ్వులు పొద్దున్నే తెల్లారగట్ల కొయ్యలేను కదా అని ముందుగానే కోసుకుని వాటర్లో వేసుకుని పెట్టుకున్నాను. ఇంకా అభిషేకం చేయించుకుందాం అనుకున్నాను కదా, దానికి సంబంధించిన పూజా సామాన్లు ఇవి తేనె అండ్ సెంటు, వట్టివేరు, ఇంకా చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి, మరి అవి ఏంటో తెలీదు. అట్టి డిప్పులు ఇవన్నీ తెలీదు, అందులో వచ్చినాయి కదా అని మీకు చూపిస్తున్నాను. అవి ఏంటో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. వైట్ బాటిల్స్ ఉన్నాయి కదా, తెల్లవి అవి. ఇంకా అలాగే ఈ బుట్ట అయితే నేను లాస్ట్ ఇయర్ పూజ కోసమని తీసుకున్నాను. కార్తీక మాసంలో అభిషేకం చేయించుకున్న, పూజ, గుడికి వెళ్ళిన ఇవన్నీ పట్టుకెళ్ళడానికి ఒక బుట్టలో పెట్టుకున్నాను. నిజంగా ఎంత సదురుకున్నా కానీ ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. దగ్గరుంది కాబట్టి శివాలయం సరిపోయింది, కానీ లేకపోతే నా పని అయిపోయే. ఇంకా ఇవేంటంటే ఈరోజు మార్నింగ్ పూజ చేసుకున్నాను. రేపొద్దున్న ఎలాగో మళ్ళీ పూజ తెల్లారగట్లు చేసుకోవాలి కదా అని ముందుగానే దేవుడి సామానం తోమేసుకుని అట్టి డిప్పలు ఇవన్నీ రెడీ పెట్టేసుకున్నాను. శివాలయం దగ్గరే అని చెప్పాను కదా, ఇదేమో మా ఇల్లు. మా ఇంటికి దగ్గరలో మధ్యలో మా గోడ, శివాలయం గోడ, ఆ రెండు గోడలే ఉంటాయి అడ్డు, అంతే. నేనైతే ఇలా గోడ దూకేసి వెళ్ళిపోతాను శివాలయంకి మా ఇంటి ముందు నుంచి. పిల్లలైతే పడుకోండ్రా, పొద్దున్నే లేగాలంటే పడుకోకుండా ట్యాబ్ చూస్తున్నారు. నేనైతే పువ్వులు ఇవి నానబెట్టేసుకున్నాను కదా, వాళ్ళ కోసం పొద్దున్నే స్కూల్కి పంపించాలని స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ వర్షిణిని అయితే పట్టేసి రెడీ పెట్టుకోమ్మా అని చెప్పాను. పెట్టేసింది పాప, రెడీగానే పెట్టేసింది. ఇదేమో నేను ఇంట్లో అన్నపూర్ణాదేవి విగ్రహం పెట్టుకుందాము కిచెన్లో అని ఒక మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో ఆర్డర్ పెట్టాను ఎప్పుడోను. అప్పటి నుంచి ఇక్కడ ఇలా పెట్టి, సర్లే రేపు ఎలాగ కార్తీక పౌర్ణమి కదా అని మనకి చెట్టు ఉంది, విరజాజుల చెట్టు, జాజుల చెట్టు, సన్నజాజులు, విరజాజులు కదా సారీ, అవి కోసుకుని కట్టేసుకున్నాను. కట్టుకుని ఇంకా కార్తీక మాసం కదా పూజ కోసమని దీపారాధనలు అవన్నీ పాతగా ఉన్నాయని ప్రసాదం కోసం ఆ ప్లేట్లు, దీపారాధనలు, గంట, ఆవు నెయ్యి, పెద్ద ఒత్తి, 365 ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తి ఒకటి తీసుకున్నాను. మర్చిపోతానేమో అని అనుకున్నాను, బాగానే గుర్తొచ్చినాయి. కొంచెం అది తీసుకుని గ్యాస్ మీద లైట్గా, అంటే పెద్దొత్తు మొలగాలి కదా, అది నెయ్యి అంతా పీల్చాలి కదా, మామూలుగా అయితే పీల్చుకోదు కదా అని లైట్గా గోరెచ్చగా వెచ్చబెడదామని గ్యాస్ మీద. ఈ గ్యాస్ అయితే నేను నాన్ వెజ్ ఇవేమీ వండను, అసలు నార్మల్గానే వంట వండను, బయట కిచెన్లో వండుకుంటాను. అందుకని గ్యాస్ మీద పూజకి సంబంధించి వండుకుంటే బాగుంటుంది కదా అని ఇంక ఈ గ్యాస్ మీద పెట్టాను. చిన్న పొయ్యి మీద పెట్టి లైట్గా హీట్ అయింది నెయ్యి. హీట్ అయిన తర్వాత పెద్ద ఒత్తేసి అదంతా నెయ్యి పీల్చుకునే దాకా ఉంచి అది ఇదైతే ఈ గ్యాస్ ఒక స్పెషల్ ఏంటంటే లైట్ వెలిగించక లైటర్ లేకుండా వెలుగుతుంది. ఇదైతే మా ఆయన గారు తీసుకొచ్చారు బయట నుంచి. ఏంటి ఒక వత్తే చూపిస్తుంది, ఇంట్లో అంతమంది ఉంటారు కదా అనుకున్నారా? నేనైతే గరికపాటి గారి ప్రవచనాలు అనుకుంటా ఆయన దగ్గర విన్నాను, ఒక ఇంటికి ఒక వత్తు ఒక దీపం చాలు అని. సో ఈసారి ఇలా ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇంకా ఏమంటే తెల్లవారుజామున లేచి గబగబా రెడీ అయిపోవడం కోసం ముందుగానే నా శారీ ఇంకా దాని బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను. వర్షిణి ఏమో తనకు కావాల్సినవి అన్నీ తీసుకుంది, జతిన్కి ఏమో ఒక జతే తీసాము. సరే, ఈ వీడియో అయితే లెంత్ అయిపోతుంది కదా, మీరు చూడలేరని చిన్న చిన్న పార్ట్స్గా పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.